జేమ్స్ పెగ్స్ గారు, ఈయన మన దేశంలో ఒరిస్సా రాష్ట్రానికి క్రైస్తవ మిషనరీగా వచ్చారు. ఈయన వచ్చే సమయానికి మన దేశంలో సతీ సహగమనం, చిన్న ఆడపిల్లలను చంపివేయట, రథాల కింద పడి చనిపోవట, ఇటువంటి మూఢాచారాలతో మన దేశం నిండిపోయింది. ఇవన్నీ చూసిన పెగ్స్ గారు కొన్ని వేదికలు, కొన్ని కరపత్రాలు, అలాగే కొన్ని పెయింటింగ్లు గీయించి బ్రిటన్ ప్రభుత్వానికి పంపుతారు. మరొక ప్రక్క విలియం కేరీ గారి బృందం కూడా సతీ సహగమనం రద్దు చేయడానికి పోరాటాలు చేస్తూ ఉంటారు. ఒక పక్క విలియం కేరీ గారి బృందం, మరొక ప్రక్క జేమ్స్ పెగ్స్ గారు. వీరిని చూసిన రాజా రామ్మోహన్ రాయ్ గారు లాంటి వారు కూడా సతీ సహగమనాన్ని రద్దు చేయడం కోసం పోరాటం చేస్తారు. వీరి పోరాటాలు బ్రిటన్ ప్రభుత్వాన్ని కదిలిస్తాయి. తద్వారా 1829 డిసెంబర్ 5వ తారీఖున అనగా ఆదివారం నాడు బ్రిటన్ ప్రభుత్వం సతీ సహగమనాన్ని రద్దు చేస్తున్నట్టు చట్టాన్ని తీసుకువస్తుంది. జేమ్స్ పెగ్స్ గారు, విలియం కేరీ గారు ఇలా కొంతమంది మిషనరీలు చేసిన ప్రయాస వల్ల సతీ సహగమనం అనే మూఢాచారం మన దేశం నుండి తీసివేయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.